Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, JEE Mains and Advance. So ఈ రెండింటికి కొంత డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే మెయిన్స్ రాసిన తర్వాత 2,50,000ని మెంబర్స్ అడ్వాన్స్కి తీసుకెళ్తారు కాబట్టి అక్కడికి వెళ్ళాలంటే మెయిన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎగ్జామ్ ప్యాటర్న్ తీసుకున్నా లేకపోతే అడిగేటువంటి క్వశ్చన్స్ తీసుకున్నా కొంత డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి స్టూడెంట్స్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఈసారి మనకి రిజిస్ట్రేషన్స్ కూడా చాలా పెరిగాయి. సో ఎన్నడూ లేని విధంగా దాదాపు 15 నుంచి 16 లక్షల స్టూడెంట్స్ రాస్తారు కాబట్టి కొన్ని టిప్స్, అదేవిధంగా కొంత మీరు ప్రిపరేషన్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి విషయాన్ని విక్రమ్ దాసిపల్లి తత్వ అకాడమీ ఫౌండర్ గారిని మన స్టూడెంట్ పిలిచి సో ఆ విషయాలన్నీ కూడా తెలుసుకొని మీ ముందుకు తీసుకురాబోతున్నాను. Vikram sir, so once again welcome to Dr. TCS Career Guidance. స్టూడియోకి వచ్చినందుకు. సో ఈ కొన్ని విషయాలు అనమాట, అంటే మెయిన్స్కి అడ్వాన్స్కి పర్టికులర్గా క్వశ్చన్స్లో ఎలా తేడా ఉంటుంది, అదేవిధంగా ఈసారి కాంపిటీషన్ బాగా పెరిగింది కాబట్టి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్, జడ్జిమెంట్ అది చాలా చాలా కీలకం ఎగ్జామ్ హాల్లో. ఎందుకంటే వాడికి ఎంత టఫ్నెస్ ఉంది, హార్డ్ ఉంది ఎవరికి తెలియదు కాబట్టి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే స్టూడెంట్ కొంత లాజిక్గా ఈ ఎగ్జామ్ నుంచి బయటపడగలరు?
సో మొదట JEE main క్వశ్చన్స్కి అడ్వాన్స్డ్ ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్స్కి తేడా ఎక్కడ ఉందో చూద్దాం. ముఖ్యంగా JEE main వచ్చేవరకు సార్, ఒక టాపిక్ నుంచి, అంటే ఒక చాప్టర్ 1 అనేది ఉందనుకోండి, ఆ చాప్టర్ 1 నుంచి ఒక క్వశ్చన్ వస్తుంది, చాప్టర్ 3 నుంచి ఒక క్వశ్చన్ వస్తుంది. అలా ఒక వెయిటేజ్ ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అయ్యి అన్ని టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి. 2-3 టాపిక్స్ కలిపి ఒక క్వశ్చన్ ఫ్రేమ్ చేయడం అనేది JEE మెయిన్లో యూజువల్లీ ఉండదు. సో JEE main ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, టార్గెట్గా పెట్టుకొని ప్రిపేర్ అవుతున్నారో, వాళ్ళు ఎన్సీఈఆర్టీ సిలబస్ని దాటకుండా ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం ప్రతి టాపిక్లో ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ ఆధారంగా కొన్ని మోడల్స్ ఉన్నాయి. అవి ఎక్స్పీరియన్స్డ్ టీచర్ దగ్గర వాళ్ళు ట్రైన్ అయ్యి ఉంటే ప్రతి టాపిక్లో ఆ మోడల్స్ అన్నీ ఆ టీచర్ క్లాస్లో డిస్కస్ చేసి ఉంటారు. లేదా ఇప్పుడు వాళ్ళకి ఆన్లైన్లో కూడా చాలా వీడియోస్ అన్నీ ఉన్నాయి. ప్రతి చాప్టర్లో ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ ఆధారంగా ఎలాంటి మోడల్స్ వచ్చాయి అని. ఒక విధంగా చెప్పాలంటే ఇవి ఫిక్స్డ్ మోడల్స్ అన్నమాట. మనకు JEE మెయిన్లో ఒక క్వశ్చన్ ఏదైనా తీసుకుంటే, be it physics or maths or chemistry, ఆ క్వశ్చన్ని మనం అనలైజ్ చేస్తే అది మనం క్లాస్లో డిస్కస్ చేసే ఒక ఫిక్స్డ్ మోడల్ మీద ఆధారపడి ఉంటుంది. దాన్నే కొంచెం అటు ఇటు తిప్పి ఆ క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తారు. సో స్ట్రాటజిక్గా ఈ మోడల్స్ అన్నీ కవర్ చేసుకుంటే JEE main exam clear చేయడం అనేది యాక్చువల్లీ ఈజీ. దానికి కావాల్సింది ఏంటి, పద్ధతిగా ఇవన్నీ మోడల్స్ అన్నీ కవర్ చేసుకున్నామా లేవా అని చూసుకుంటూ, ఎస్పెషల్లీ రివిజన్ టైంలో ప్రాపర్గా రివైజ్ చేస్తూ పీవైక్యూస్ అన్నీ చూసుకుంటూ చేసుకుంటూ వెళ్తే డెఫినెట్లీ వాళ్ళకి మంచి స్కోర్ వచ్చే అవకాశం ఉంటుంది. మ్యాథ్స్ అయినా, ఫిజిక్స్ అయినా, కెమిస్ట్రీ అయినా. ఈవెన్ ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ 2 years లాగా JEE main maths కొంచెం లెందీగా వస్తుంది. అంటే ఎక్కువ ఒక్క క్వశ్చన్ మీద 2 మినిట్స్ కంటే ఎక్కువ టైం వెచ్చించే పరిస్థితి ఉంది. సో అలా వచ్చినా కూడా మీరు కంగారు పడకుండా, ఎందుకంటే ఓవరాల్ కాంపిటీషన్ అంతే ఉంటుంది కాబట్టి, వచ్చినంత వరకు క్వశ్చన్స్ అన్నీ బాగా చూసుకొని అవి కూడా ఏం నేను చెప్పినట్టు మనకు క్లాస్లో ఈ ప్రిపరేషన్లో ఏవైతే మనం మోడల్స్ ప్రాక్టీస్ చేస్తామో అవి దాటి మోస్ట్లీ రావు. 90% will not go beyond those. So దాంట్లో కూడా మనం చూజీగా, ఒకవేళ పేపర్ టఫ్ అని మనకు అనిపిస్తే చూజీగా కొన్ని సింపుల్గా మోడరేట్ ఉన్న క్వశ్చన్స్ ఫస్ట్ చేసి తర్వాత టైం మిగిలితే హార్డ్ క్వశ్చన్స్కి వెళ్ళడం అనేది ఒక స్ట్రాటజీ. ఇది JEE మెయిన్కి.
అంటే మీరు మ్యాథమెటిక్స్ గురించి చెప్పారు కానీ ఫిజిక్స్లో కూడా ఈసారి కొత్త ఎక్కువ మనకి ప్రాబ్లమేటిక్ అడుగుతున్నారు కదా లాస్ట్ ఇయర్ నుంచి. అది లాస్ట్ ఇయర్ అయినా లేకపోతే ఎప్పుడు?
ఒక 2 ఇయర్స్ నుంచి ఫిజిక్స్ ఇన్ఫ్యాక్ట్ రిలేటివ్లీ ఈజీగా వస్తుంది సార్. అంత ముందు కంటే కూడా రిలేటివ్లీ ఈజీగా వస్తుంది. సో మ్యాథ్సే రిలేటివ్గా టఫ్గా ఇస్తున్నారు లాస్ట్ 2 ఇయర్స్ నుంచి. అండ్ ఫిజిక్స్లో టఫ్గా ఇచ్చినప్పుడైనా, లాస్ట్ 2 ఇయర్స్లో ఈజీగా ఇచ్చిన పేపర్ చూసినా కూడా నేను చెప్పినట్టు ఆ ఫిక్స్డ్ మోడల్స్ అయితే దాటలేదు. 90% of the questions will be on the fixed models. So ఒక ఎక్స్పీరియన్స్డ్ టీచర్ ట్రైనింగ్ ఇస్తే ఒక స్టూడెంట్ కొంచెం స్ట్రాటజీగా ప్రిపేర్ అయితే చేసేయచ్చు. ఆ టైప్లోనే ఉంటుంది JEE main.
Okay.
So ఇప్పుడు అడ్వాన్స్డ్ దగ్గరకు వచ్చే వరకు అన్ని సబ్జెక్ట్స్లో ఈక్వల్గా డెప్త్ అనేది అవసరం. ఒక JEE మెయిన్లో ఒక 10 టాపిక్స్ ఉంటే 6 బాగా వచ్చు, ఒక 2 యావరేజ్గా వచ్చు, ఇంకో 2 సరిగ్గా రావు అనుకుంటే మేనేజ్ చేసేయచ్చు. సరిగ్గా రావన్న టాపిక్స్ వదిలేసి ఆ టైం మిగతా టాపిక్స్ మీద పెట్టేసి చేస్తే మనకు మంచి పర్సంటేజ్ వచ్చేస్తుంది. ఎందుకంటే ఎలాగో అన్ని క్వశ్చన్స్ అందరూ అటెంప్ట్ చేయరు కాబట్టి. అండ్ JEE మెయిన్లో ఆ టాపిక్ నుండి ఆ క్వశ్చన్ వస్తుంది. బట్ అడ్వాన్స్డ్లో అలాగా. So heat and thermodynamics, mechanics కలిపి ఒక క్వశ్చన్ అడుగుతాడు, అడగచ్చు. కోఆర్డినేట్ జామెట్రీ, కాంప్లెక్స్ నెంబర్స్ కలిపి ఒక క్వశ్చన్ వస్తుంది మ్యాథమెటిక్స్లో. అలాగే రిలేటివ్లీ కొంచెం ఫిజిక్స్ అండ్ మ్యాథమెటిక్స్తో పోలిస్తే అడ్వాన్స్డ్లో కూడా రిలేటివ్లీ కెమిస్ట్రీ ఈజీగా ఉంటుంది. Chemistry scoring. So కెమిస్ట్రీలో కూడా ఎస్పెషల్లీ ఫిజిక్స్లో, ఫిజికల్ కెమిస్ట్రీలో ఇలా 2-3 టాపిక్స్ కంబైన్ చేసి కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. ఈ కెమికల్ కైనెటిక్స్ కానీ, కెమికల్ ఈక్విలిబ్రియం కానీ, ఇట్లాంటి ఫిజికల్ కెమిస్ట్రీ టాపిక్స్ కొన్ని ఉన్నాయి. ఎక్కడైతే మ్యాథ్ అప్లికేషన్ ఉందో అక్కడ కొంచెం డిఫికల్టీ లెవెల్ పెంచి అడుగుతాడు. బట్ అదర్వైజ్ ఆర్గానిక్ కానీ ఇన్ఆర్గానిక్ కానీ మనకు ఆ రియాక్షన్ మెకానిజమ్స్, రియాక్షన్స్ బాగా ప్రిపేర్ అయితే మంచి స్కోరింగ్ అడ్వాన్స్డ్లో కూడా. సో కెమిస్ట్రీ ఎవరైతే బాగా చేస్తారో, అన్ని రియాక్షన్ మెకానిజమ్స్ కానీ, ఫిజికల్ కెమిస్ట్రీ కానీ బాగా ప్రాక్టీస్ చేస్తారు. కెమిస్ట్రీ ఫెచింగ్ స్కోర్ చేస్తారు. కానీ physics and maths advance లెవెల్కి వచ్చే వరకు ప్రతి టాపిక్లో కూడా ఇన్ డెప్త్ నాలెడ్జ్ ఉండాల్సిన అవసరం ఉంది. ఏ చిన్న సబ్ టాపిక్ని కూడా వదిలేయద్దు. ఎందుకంటే ఒకవేళ ఆ టాపిక్ వచ్చినా కూడా దాంట్లోనే ఒక సబ్ టాపిక్ నుంచి కనెక్టెడ్గా ఒక క్వశ్చన్ అడిగితే మనకు ఆ క్లారిటీ లేకపోతే చేయలేము. సో మెకానిక్స్ని, థర్మోడైనమిక్స్ని కలిపి ఒక క్వశ్చన్ ఫ్రేమ్ చేయడం అంటే ఒకసారి ఆలోచించండి. రెండిట్లో పట్టుంటే కానీ చేయలేడు అనమాట. లేదా కొన్ని కొన్నిసార్లు మెకానిక్స్, థర్మోడైనమిక్స్, ఎలక్ట్రోస్టాటిక్స్ మూడు టాపిక్స్ కలిపి ఒక క్వశ్చన్ డిజైన్ చేస్తారు. కొన్ని కొన్ని క్వశ్చన్స్ ఎలా ఉంటాయంటే ఆ క్వశ్చన్ మొత్తం చదవడానికే మనకు టైం పడుతుంది. చదివి మొత్తం ఆ డిస్క్రిప్షన్ అంతా అర్థం చేసుకొని మనం మెదడులోకి ఎక్కించుకోవడానికి టైం పడుతుంది. సో ఇక్కడ యాంగ్జైటీ బిల్డ్ అయ్యే అవకాశం ఉంది JEE అడ్వాన్స్లో. సో ఈ ఎగ్జామ్ టైంలో యాంగ్జైటీ మేనేజ్మెంట్, స్ట్రెస్ మేనేజ్మెంట్ అనేది JEE అడ్వాన్స్డ్కి కొంచెం చూసుకోవాలి.
ఎక్కువే ఉండాలి మెయిన్స్తో పోలిస్తే.
సో JEE మెయిన్లో ఏంటంటే మనకు క్వశ్చన్కి 2 నిమిషాల టైం వస్తుంది. బట్ స్టిల్ అది మేనేజ్ చేసే విధంగానే ఉంటాయి క్వశ్చన్స్ అన్నీ కూడా. సో అది చేసుకుంటూ వెళ్ళిపోవడమే. Maximum number of questions attempt చేయడానికి ట్రై చేయాలి. Whereas coming to JEE advanced, ఒక క్వశ్చన్కి 2 నిమిషాలు, 5 నిమిషాలు అలా డివైడ్ చేయలేం మనం. సో ఒకవేళ ఎక్కువ టైం పట్టినా పర్లేదు, మనం కరెక్ట్గా ఇప్పుడు 10లో 3, 4 చేసినా సరిపోతుంది. 10లో 3, 4 చేసినా సరిపోతుంది. కాకపోతే కరెక్ట్గా చేయాలి. ఎందుకంటే కొన్ని సింగిల్ ఆప్షన్ కరెక్ట్ క్వశ్చన్స్ ఉంటాయి, కొన్ని multiple options correct questions ఉంటాయి. అంటే దాని ఆన్సర్ ఏబి అన్నా అవ్వచ్చు, ఏబిసి అన్నా అవ్వచ్చు, లేదా ఏబిసిడి అన్నా అవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ దాని ఆన్సర్ ఏబిసిడి అన్నీ కరెక్ట్ అయినప్పుడు మనం ఓన్లీ ఏబిఏ మార్క్ చేసాం అనుకోండి, సగం మార్క్సే వస్తాయి. అంటే పార్షియల్ మార్కింగ్ స్కీమ్ కూడా ఇంట్రడ్యూస్ చేశారు.
ఓకే.
కానీ సపోజ్ దాని ఆన్సర్ ఏబి ఉందనుకోండి, మనం ఏబిసి పెట్టామనుకోండి, మొత్తం పోతుంది, మొత్తానికి మార్క్స్ పోతాయి, నెగిటివ్ మార్క్స్ వచ్చే అవకాశం ఉంది.
తప్పింది.
అంటే కరెక్ట్ ఉన్నాయి పెట్టొచ్చు, కరెక్ట్ ఉన్నాయి ఎన్ని పెడితే అంత పార్షియల్ మార్కింగ్ వస్తుంది. కానీ ఒక్కటి రాంగ్ పెట్టినా కూడా ఆ క్వశ్చన్ అంతా మనకు నెగిటివ్ మార్కింగ్ తీసుకొస్తుంది అనమాట. అక్కడ డిఫికల్టీ లెవెల్. సో ఆ కాన్సెప్ట్స్ చాలా క్లియర్గా ఉంటే కానీ ఇలాంటి క్వశ్చన్స్ని మనం సాల్వ్ చేయలేము. సో అడ్వాన్స్డ్ లెవెల్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు స్టూడెంట్స్ ఏ చిన్న సబ్ టాపిక్ అయినా, ఎంత చిన్న టాపిక్ అయినా ఈజీగా తీసుకోకుండా అది చాలా డీటెయిల్డ్గా దాన్ని నేర్చుకోవాలి. అది క్లారిటీ వచ్చేదాకా వదిలేయకూడదు. ఏదైనా మనం వదిలేసే అవకాశం లైక్ JEE మెయిన్లో ఉంది ఒక 20%, కానీ JEE అడ్వాన్స్లో లేదు.
సో ఇక్కడ డిఫరెన్స్ వస్తుంది. అండ్ ఇందాక మనం మాట్లాడుకున్నట్టు JEE మెయిన్లో కొన్ని ఫిక్స్డ్ మోడల్స్ అని చెప్పాను చూడండి, అది ఇక్కడ పనిచేయవు.
ఉండదు.
ఫిక్స్డ్ మోడల్స్ నుంచి క్వశ్చన్స్ రావు.
ఎక్కడి నుంచి రావచ్చు.
ఒక కొత్త మోడల్ క్రియేట్ చేస్తారు. సో PYQs మనం ఎంత చేసినా కూడా ఒక కొత్త మోడల్ క్రియేట్ చేసిన క్వశ్చన్స్ వస్తాయి. సో ఓన్లీ ఆ ఫిక్స్డ్ మోడల్స్ మీదనే డిపెండ్ అవ్వకుండా మన ఐక్యూ అనేది ఇక్కడ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. సో అది మనం ఎంత బాగా డిఫికల్టీ లెవెల్ ఎక్కువ ఉన్న క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేసాం, ఎంత బాగా ఈ 2 ఇయర్స్ టైంని మనం యూజ్ చేసుకున్నాము అనేది అక్కడ తెలిసిపోతుంది ఒక స్టూడెంట్. ఏదో చాలామంది JEE అడ్వాన్స్డ్ అనగానే JEE మెయిన్స్ పేపర్ 2 అయిపోయిన తర్వాత, సెషన్ 2 అయిపోయిన తర్వాత అప్పుడు ప్రిపేర్ అవుతారు. ఫస్ట్ JEE main అయిపోయిన తర్వాత అప్పుడెప్పుడు ఆ 1 మంత్ గ్యాప్ ఉంటుంది చూడండి, అది అస్సలు వర్కౌట్ అవ్వదు. Right from the beginning, right from intermediate first year వాళ్ళు JEE అడ్వాన్స్డ్ లెవెల్ ఐక్యూ ఉంది అని స్టూడెంట్కి తెలిస్తే ఆ టీచర్ కానీ పేరెంట్స్ కానీ ఖచ్చితంగా వాళ్ళకు JEE అడ్వాన్స్ లెవెల్ ప్రాబ్లమ్స్ అన్నీ చేపిస్తూ ఉండాలి.
ఓకే.
వాళ్ళు right from the first year అప్పుడే వాళ్ళు ఎగ్జామ్ వరకు రెడీ అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్ రివిజన్ టైంలో పార్ట్ టెస్ట్ JEE, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రివిజన్ టైంలో JEE మెయిన్ పార్ట్ టెస్ట్ జరుగుతున్నాయి, ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. దాంతోపాటు ఎవరైతే అడ్వాన్స్డ్ లెవెల్లో ఉన్నారో స్టూడెంట్స్, అడ్వాన్స్డ్ ఎగ్జామ్స్ కూడా నేను రాపిస్తున్నాను పిల్లల్ని. ఒక ఇద్దరు ముగ్గురు అడ్వాన్స్డ్ లెవెల్ స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళతో అడ్వాన్స్డ్ కూడా రాపిస్తున్నాను సైమల్టేనియస్లీ. ఎందుకంటే this preparation is always simultaneous. JEE main first చదివి తర్వాత JEE అడ్వాన్స్ చదవడం అనే కేసు లేదు.
ప్యారలల్‌గా నడుస్తుంది.
ప్యారలల్గా ఒక చాప్టర్ అయిపోయింది అనుకోండి, ఆ చాప్టర్లో ఫస్ట్ లెవెల్ 1 ప్రాబ్లమ్స్ చేయాలి, తర్వాత లెవెల్ 2, లెవెల్ 3, లెవెల్ 4. ఆ లెవెల్ 4కి వెళ్ళినప్పుడు వాళ్ళు JEE అడ్వాన్స్డ్ లెవెల్ని టచ్ చేస్తున్నట్టు ఇది. అండ్ ఎగ్జామ్ మేనేజ్మెంట్ గురించి ఇందాక మీరు అడిగారు. సో అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి అని అనుకోవడం అనేది రాంగ్ JEE అడ్వాన్స్డ్లో. లేదా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలి, నేను ఫాస్ట్గా చేసి ఎక్కువ క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తే ఎక్కువ మార్క్స్ వస్తాయి అనుకోవడం రాంగ్. సో ఫస్ట్ పేపర్ని లైట్గా ఇలా గ్లాన్స్ చేసి దాంట్లో కొన్ని ఈజీ క్వశ్చన్స్ ఉంటాయి, ఈజీ అండ్ మోడరేట్ క్వశ్చన్స్ ఉంటాయి అడ్వాన్స్డ్లో కూడా. అవి మనం పిక్ చేసుకోవడంలో ఉంటుంది నా తెలివితేటలన్నీ, ఎందుకంటే అవి మనం సేఫ్ సైడ్లో ఉంటాం.
హ్మ్. హ్మ్.
అన్నీ హైలీ డిఫికల్ట్ క్వశ్చన్స్ ఉండవు. సో కొన్ని ఈజీ క్వశ్చన్స్ కూడా ఉంటాయి, అవి మాత్రం వదిలేకుండా ఫస్ట్ అవి చేసి తర్వాత ఛాలెంజింగ్ క్వశ్చన్స్ మీద మనం టైం పెట్టాలి. So easy questions first complete చేస్తే సేఫ్ సైడ్లో ఉంటాము.
ఇక తర్వాత ఛాలెంజింగ్ క్వశ్చన్స్ మీరు ఎన్ని సాల్వ్ చేస్తే మీ ర్యాంక్ అంత ముందుకు వెళ్తున్నట్టు ఎగ్జామ్ టైంలో. సో కంప్లీట్లీ ఎలాంటి యాంగ్జైటీ కానీ స్ట్రెస్ కానీ తీసుకోకుండా అది మన ప్రాక్టీస్ మీద ఆధారపడి ఉంటుంది. ఎన్ని అడ్వాన్స్డ్ ఎగ్జామ్స్ కాలేజ్లో ప్రాక్టీస్ చేశారు దాని మీద ఆధారపడి ఉంటుంది. అది చేయగా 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 వాళ్ళకి అలవాటు అయిపోతుంది. ఆ డిఫికల్టీ లెవెల్ ఎక్కువ ఉన్న క్వశ్చన్స్ ఫేస్ అయినప్పుడు ఎలాంటి మైండ్ సెట్తో ఉండాలనేది ఆ ప్రాక్టీస్ మీద ఆధారపడి ఉంటుంది. ఓన్లీ 2 ఇయర్స్ కూడా ఓన్లీ JEE main ఎగ్జామ్సే రాసి ప్రాక్టీస్ చేసి, ఓన్లీ వన్ మంత్ JEE advanced ఏదో ప్రిపేర్ అయ్యి రాస్తే ఆబ్వియస్లీ యాంగ్జైటీ వస్తుంది.
ఈ కొంత వీళ్ళు ఎమోషనల్ కూడా కొంచెం ఫీల్ అయిపోయి ఏదో ఒక సబ్జెక్ట్లో టెంప్ట్ అయిపోయి కొంచెం నెగిటివ్ కూడా ఎక్కువ తెచ్చుకుంటున్నారు సార్ పిల్లలు, మీరు చెప్పినట్టు.
తెచ్చుకుంటారు. అసలు అడ్వాన్స్డ్లో ఆప్షన్స్ అనేవి చాలా క్లోజ్గా ఇస్తారు.
ఒక సబ్జెక్ట్
చాలా క్లోజ్గా ఇస్తారు. అంటే మనం తొందరపాటులో ఒకటి చేస్తే ఏ ఆన్సర్ వస్తుంది, క్లియర్ మైండ్తో చేస్తే ఏ ఆన్సర్ వస్తుంది, రెండు ఉంటాయి ఆప్షన్ కూడా. సో తొందరపాటుతో చేసిన వాడికి ఆప్షన్ కనిపిస్తుంది అక్కడ. అంటే వాడిని కావాలని తప్పుదోవ పట్టించడానికి వాళ్ళు పేపర్ అలా డిజైన్ చేస్తారు.
రిజెక్షన్ కోసం పెడతారు.
ఎగ్జాక్ట్లీ. సో అక్కడ మనం కొంచెం అవేర్నెస్తో క్లియర్గా ప్రతిదీ జాగ్రత్తగా, కొన్ని కొన్నిసార్లు చాలామంది పిల్లలు ఈజీ అనుకొని పెట్టేస్తుంటారు. అంటే ఈ టాపిక్ నాకు ఈజీగా వచ్చు, చాలా ఈజీ.
ట్రాప్లో పడిపోతారు.
అంటే యూనిట్స్ అండ్ డైమెన్షన్స్ లాంటి చిన్న చిన్న టాపిక్స్ ఉన్నాయి ఫిజిక్స్లో, దాని నుండి కూడా క్వశ్చన్ వస్తుంది. అదేదో ఈజీ అనుకొని అనుకుంటారు కానీ అక్కడ కూడా ఒక చిన్న ట్రాప్ ఏదో ఉంటుంది మీరు అన్నట్టు. సో వీటికి చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉంది. సో ఇది JEE మెయిన్కి అడ్వాన్స్డ్ ఉన్న మెయిన్ తేడా. సో ఒక్క సబ్ టాపిక్ కూడా వదిలేయడానికి వీల్లేదు. ఓన్లీ ఫిక్స్డ్ మోడల్స్ మీద ఆధారపడకూడదు. And right from the first year practice ఉండాలి. యా, సో ఇవి మెయిన్ మనం గుర్తుపెట్టుకుంటే వాళ్ళ అడ్వాన్స్డ్ ప్రిపరేషన్ సరిగ్గా జరుగుతుంది. మరి ఎవరు ఈ అడ్వాన్స్ ప్రిపేర్ అవ్వాలి, ఎవరు JEE main వరకు ప్రిపేర్ అవ్వాలి అనేది ఎవరు డిసైడ్ చేస్తారు? ఆ పర్టికులర్ టీచర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళని క్లోజ్గా అబ్జర్వ్ చేస్తారు. కాబట్టి పేరెంట్స్ ఆ టీచర్స్ దగ్గరికి వెళ్ళి ఎప్పటికప్పుడు మాట్లాడుతుంటే వాళ్ళకు ఒక అవగాహన వస్తుంది.
పేరెంట్స్ ఈ విషయంలో కేర్ తీసుకోవాలి.
తీసుకోవాలి డెఫినెట్లీ. పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. మా వాడు ఐఐటి లెవెల్లో ఉన్నాడా, లేకపోతే JEE main లెవెల్లోనే ఉన్నాడా, ఇంకా కొంచెం తక్కువలో ఉన్నాడా అనేది పేరెంట్స్కి తెలియాలి. కొంతమంది పేరెంట్స్ ఏం చేస్తారంటే, నేను ఐఐటి బ్యాచ్లో వేసేసాను కాబట్టి ఇంకా నా పని అయిపోయింది, నేను
కాలేజ్ వాళ్ళే చూసుకుంటారు, వాడే చూసుకుంటాడు పిల్లగాడు.
సో ఐఐటి బ్యాచ్లో వేసినంత మాత్రాన అడ్వాన్స్ లెవెల్కి ప్రిపేర్ అవుతున్నట్టు కాదు. అది స్టూడెంట్ లెవెల్ని బట్టి ఉంటుంది. అంటే కార్పొరేట్స్లో ఇలా బ్యాచెస్ లాగా అది ఫ్యాన్సీగా ఉంటుంది కాబట్టి ఐఐటి బ్యాచ్ అని పెడతారు. మాదాపూర్లో ఒక ఐఐటి బ్యాచ్ అని పెట్టగానే అందరూ వెళ్ళి దాంట్లో జాయిన్ చేస్తారు. మావాడు ఐఐటికి చదువుతున్నాడు అని అనుకుంటుంటారు. బట్ నిజంగా అది యా, సో ఆ క్లారిటీ అనేది పేరెంట్స్కి ఉండాలి.
అది కాదు.
అండ్ ఓవర్ అంబిషియస్గా స్టూడెంట్కి అంత కేపబిలిటీ అప్పటికే లేనప్పటికీ ఎలాగైనా సరే మా వాడికి ఐఐటి తెప్పించాలని చెప్పి వాళ్ళు కంగారు పడిపోయి స్టూడెంట్స్ని కంగారు పెట్టి ఇంకా ఇంకా స్ట్రెస్ బిల్డ్ చేయకూడదు. సో టీచర్స్ చెప్తారు ఏ లెవెల్లో ఉన్నారని. మనం ఫస్ట్ రియాలిటీని యాక్సెప్ట్ చేద్దాం. అందరూ ఐఐటికి వెళ్ళాలి అని అనుకోకూడదు, వెళ్ళొద్దు కూడా, వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. సో ఎవరి టాలెంట్ని బట్టి వాళ్ళకి ఆపర్చునిటీస్ వస్తాయి, అవి మనం సరిగ్గా వాడుకో.
స్టూడెంట్స్, మనం అడిగిన 1, 2 క్వశ్చన్లు అయినా కానీ సార్ అయితే చాలా క్లియర్ కట్గా చెప్పాడనమాట. ఏంటంటే JEE mains అంటే సిలబస్ దాని మోడల్స్ మీదే అంత దాటి వెళ్ళడు. ఇప్పుడు అడ్వాన్స్ తీసుకున్నట్లయితే కొంత నాలెడ్జ్ డెప్త్గా ఉండాలని చెప్పారు. ఇంకో చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్పారు సార్, నాకు నచ్చింది ఏంటంటే మెయిన్స్ ఎవడు అడ్వాన్స్ ఎవడు అనేది టీచర్ డిసైడ్ చేస్తుంది. అది 100% ఏకీభవిస్తున్నాను అనమాట. ఎందుకంటే పేరెంట్స్ కూడా కాలేజీకి వెళ్ళి వాళ్ళ యొక్క పిల్లల యొక్క ప్రోగ్రెస్ కూడా తెలుసుకుంటూ, సార్ చెప్పిన వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే మెయిన్స్ క్వాలిఫై కాగానే అడ్వాన్స్ ప్రిపేర్ అయితే అడ్వాన్స్ క్లియర్ చేయలేరు. ఫస్ట్ ఇయర్ నుంచే అడ్వాన్స్ రేంజ్కి ఉన్నప్పుడు ఖచ్చితంగా అప్పటి నుంచి ఆ ప్రాక్టీస్ కనుక చేసినట్లయితే అడ్వాన్స్ కూడా క్లియర్ చేసేటువంటి సో ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ఒక మంచి వ్యాలిడ్ పాయింట్ అనేది ఈ డిస్కషన్ రావడం అనేది చాలా హ్యాపీ అనమాట. కాబట్టి మీరు కూడా ఎవరైతే JEE mains రాస్తున్నారో ఆల్రెడీ మీరు ప్రిపేర్ అవుతూ ఉండొచ్చు. మీరు 6th class 8th class నుంచి మీరు ఐఐటి ఫౌండేషన్లో ఉన్నప్పటికీ కూడా ఇది ఫైనల్ స్టేజ్ కాబట్టి చాలా జాగ్రత్తగా ఎగ్జామ్ హాల్లో మీ యొక్క ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటూ మెంటల్గా స్టెబిలిటీని మెయింటైన్ చేస్తూ selection of the questioning and right answer కూడా పిక్ చేసుకుంటూ మీరు సక్సెస్ కావాలని కోరుకుంటూ, ఈ విషయంలో మనకి మన డౌట్స్ అన్ని క్లారిఫై చేసినటువంటి విక్రమ్ గారికి thanks చెప్పుకుంటూ, సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.